యెషయా గ్రంథము 55 6వ వాక్యం, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. మరొకసారి చదువుదాం అందరం కలిసి. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను ఏం చెయ్యుడి? వేడుకొనుడి. మరణము రాక ముందు మనం చెయ్యవలసిన ఈ 2 పనులు మనం చెయ్యాలి. సంగమ, మరణము మనకు సమీపమవుతుందంట మన వయస్సు పెరిగే కొలది. నీ నా వయస్సు పెరిగే కొలది మరణము మనకు సమీపమవుతుంది. మనము మరణానికి దగ్గరవుతున్నాం. మీరు ఎప్పుడైనా గమనించారా? నీ వయస్సు పెరుగుతున్న కొలది నువ్వు దేనికి దగ్గరవుతున్నావు? మరణమునకు దగ్గరవుతున్నావు. మరణం అనేది ఒక డోర్ లాంటిది, ఒక దారుబంద్ర లాంటిది. డోర్ ఎందుకు వినియోగిస్తాము? లోపల నుండి బయటికి రావటానికి, బయట నుండి లోపలికి వెళ్ళటానికి డోర్ అనేది ఉపయోగపడుతుంది. అందుకనే ఇంటికి ఫస్ట్ డోర్ పెడతాము, దారుబందరం. ఎందుకంటే దాని ద్వారానే లోనికి వెళ్ళటం, దాని ద్వారానే లోపల నుండి బయటికి రావటం. అదేవిధంగా మరణం అనేది ఒక డోర్ లాంటిది, నేర్చుకోండి. మరణం అనేది ఒక దారుబందర లాంటిది. డోర్కి అటువైపు, డోర్కి ఇటువైపు స్థలం ఉంటుంది. ఇప్పుడు చూడండి, మన మందిరానికి డోర్ ఉంది. ఈ డోర్కి లోపల మందిరం, ఈ డోర్కు బయట వెలుపటి అంటారు, మందిరానికి వెలుపట. అదేవిధంగా డోర్కి అటువైపు, డోర్కి ఇటువైపు ఏముందంటే, డోర్కి అటువైపు, మరణానికి అటువైపు నిత్యత్వం ఉంది. ఇటర్నల్ అంటారు ఇంగ్లీష్లో. మరణానికి ఇటువైపు మనం జీవిస్తున్న ఈ లోకం ఉంది. దీనిని ఏమంటారంటే టెంపరరీ అంటారు, అంటే తాత్కాలికమైన జీవితం. ఈ భూమిలో దేవుడు మనల్ని ఎందుకు పంపాడు అంటే నిత్యత్వానికి ఈ భూమిలో మనము సిద్ధపాటు కలిగి ఉండటానికి.
నిత్యత్వం అనేది ఒకటి ఉంది. నిత్యత్వం అంటే ముగింపు లేనిది, మార్పు లేనిది, యుగ యుగాలు జీవించే ఒక లోకం అది. ఆ లోకములో మనము అక్కడ సురక్షితంగా ఉండాలంటే ఈ లోకములోనే ఆ స్థలాన్ని మనం ఎంచుకోవాలి. వయస్సు పెరిగే కొలది పెరిగే కొలది శరీరములో మార్పు వస్తుంది. శరీరములో అన్ని రోగాలు, అన్ని బలహీనతలు, అన్ని మోకాలు నొప్పులు, షుగరు, ఇవన్నీ శరీరంలో మార్పు కనబడుతుంది ప్రజలలో. ఇక్క కూడా నువ్వు భయపడకపోతే ఎలా? నువ్వు రోజు రోజు మరణానికి దగ్గర అవుతున్నావు. ప్రతిరోజు నువ్వు మరణానికి దగ్గర అవుతున్నావు. మరణానికి దగ్గర అవుతున్న నువ్వు ఈ రోజుల్లో ఈ భూమిలో ఉన్నప్పుడు ఏం చెయ్యాలో తెలిసిన? ప్రభువును వెతకటం అలవాటు చేసుకో. ప్రతిరోజు ప్రభువును వెతుకు. బైబిల్ అంటుంది, దేవుడు దొరుకు కాలమున, ఏమని రాయబడింది చూడండి, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను ఏం చెయ్యాలంట? వెతకుడి. మరణానికి దగ్గర అవుతున్న దేవుని బిడ్డలారా, మీరు ఈ చివరి రోజుల్లో ఏం చేయాలంటే, దేవుడు దొరికే కాలములో మనం బ్రతుకుతున్నాం. మీకు ఒక విషయం చెప్పానా? ఎన్నడు దొరకని కాలము ఈ రోజుల్లో దేవుడు మనకు దొరికే కాలము. దేవుడు అంటే మనకు దగ్గర ఉన్నాడంట. దేవుడు అంటే మనకు సమీపంగా ఉన్నాడంట. ఎంత సమీపం చెప్పానా? నువ్వు ముక్కుతో గాలి పీలిస్తే నీ ముక్కు రంధ్రానికి గాలి సమీపంగా ఉంటదంట. ఇదిగో ఈ ప్రాంతంలో గాలి ఉంటదంట. అలా పీలిస్తే వెంటనే లోపలికి వెళ్తుందంట. ఎందుకంటే నీ ముక్కు రంధ్రానికి గాలి ఎంత దగ్గరగా ఉన్నదో దేవుడు కూడా, దేవుని సన్నిధి కూడా నీకు నీ కుటుంబానికి అంత సమీపంగా ఉంది. నువ్వు వెతికితే ఆయన నీకు దొరుకుతాడు. నువ్వు అడిగితే ఆయన నీకు ఇస్తాడు. నువ్వు కోరితే నీ కోరికలను తీరుస్తాడు. కానీ ప్రజల సమస్య ఏంటంటే, దేవుడు దొరికే కాలమందు దేవుణ్ణి ప్రజలు వెతకటం లేదు. దేవుడు దొరికే కాలమందు దేవుణ్ణి ప్రజలు వెతకలేకపోతున్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు ఏమి త్రిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి సంపాదించుకుందుమా, వీటి కొరకే పరుగులెత్తుతున్నారు, వీటి కొరకే ప్రయాసపడుతున్నారు, వీటి కొరకే. అది స్త్రీ గాని పురుషుడు గాని పిల్లలు గాని దేవుణ్ణి వెతికే ప్రతి మనిషిలో ఆ యొక్క భయం కనబడట్లేదు. రోమాపత్రికలో చెప్పినట్లుగా దేవుణ్ణి వెతికే భయం అంట మనుషులలో కనబడటం లేదు. ఉదయం నుంచి ప్రతి మనిషి బిజీ అయిపోతున్నారు, బిజీ అయిపోతున్నారు, బిజీ అయిపోతున్నారు. ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. రెస్ట్లెస్ అన్నమాట, విశ్రాంతి లేదు. శరీరములో ఉన్న బలాన్ని నాశనం చేసుకుంటున్నారు. దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. లేనిపోని బరువులు పెట్టుకొని, లేనిపోని కష్టాలు పెట్టుకొని, లేనిపోని అప్పులు పెట్టుకొని జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు అనేక మంది. దేవుణ్ణి వెతకక, దేవుణ్ణి అడగక మన బలానికి మించి మనం పోతున్నాం, మన స్థాయికి మించి మనం పోతున్నాం. అందువలనే ప్రజలందరూ కూడా నలిగిపోతున్నారు ప్రియులారా, నలిగిపోతున్నారు.
బైబిల్ అంటది, యెహోవా దొరకు కాలమందు ఆయనను ఏం చెయ్యాలంట? వెతకుడి. మీకు తెలుసా, ఇది యెహోవా దొరికే కాలం, ఇది దేవుడు దొరికే కాలం. ఎవరెవరు పూర్ణ హృదయముతో దేవుణ్ణి వెతుకుతారో వారు దేవుణ్ణి కనుగొంటారు. దేవుణ్ణి వెతకటం అలవాటు చేసుకో స్త్రీలారా, దేవుణ్ణి వెతకటం అలవాటు చేసుకో పురుషులారా. దేవుడు చాలా గొప్పవాడండి. నువ్వు అడిగింది ఇస్తాడు, నువ్వు ఆశించింది ఇస్తాడు, నువ్వు ఊహించింది ఇస్తాడు, నీకు ఏది కావాలనో అదే దేవుడు ఇస్తాడు. నేను చెప్తున్నాను, దేవుడు మోసం చెయ్యడు. దేవుడు నిన్ను మోసం చెయ్యడు. నువ్వు అడిగింది ఒకటైతే ఆయన వేరొకటి ఇవ్వడు. యేసు ప్రభు ఏమన్నారు? ఒక కన్న తండ్రిని పసిబిడ్డ రొట్టెను అడిగితే రాతిని ఇస్తాడా? ఒక కన్న తండ్రి పసిబిడ్డ చేపను అడిగితే ఆ తండ్రి చేపకు బదులుగా పామిస్తాడా? చెడ్డవారైన మీరే మీ పిల్లలకు మంచి ఇవ్వటానికి ఇష్టపడుతున్నప్పుడు మీ పరలోకపు తండ్రి మీ కోరికను తీర్చడా? మీ పరలోకపు తండ్రి మీ వాంఛలు తీర్చడా? మీ పరలోకపు తండ్రి మీరు అడిగిన దానిని ఇవ్వరా?